ఓటు చేర్చుట, తొలగించుట, బదిలీ చేయుట, సవరణలు చేయుట ఉపయోగించే ఫామ్ ఆరు, ఏడు, ఎనిమిది పత్రాల గురించి ప్రజలకు తెలియజేయడం, వాటిని ఎలా పూరించాలి తదితర విషయాలపై నెల్లూరు జిల్లా రాపూరు మండలం బూత్ స్థాయి అధికారులకు రాపూరు తహసీల్దార్ లక్ష్మీ నరసింహ ఆధ్వర్యంలో ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎన్నికల అధికారి Malleswari, trainer Samuddin, D T Ashok Kumar, R I Raviteja, బిఎల్ఓలు పాల్గొన్నారు.
అంటే మనం ఏదైతే పాలసీస్ కానీ మనం ఏదైతే చేంజెస్ ఈ ఫ్లోర్ లెవెల్లో అండ్ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఇంప్లిమెంట్ సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తారు అనే ఒక ఎక్స్పెక్టేషన్తో వాళ్ళు చేయాలి ఏంటి అనేది ఒక భావన, ఒక ఒక ఫీలింగ్ అనేది కండక్ట్ చేయడం అనేది. అండ్ ఎంత వాళ్ళకి ఫైనాన్షియల్గా కానీ అండ్ సైకలాజికల్గా కానీ వాళ్ళు ఎంత అంటే వర్క్ చేస్తారు అనేది కూడా మనం కూడా ఒకసారి ఆలోచించాలి. లేదు and once we are in and ఇంకా మనం చేయాలి. వేరే వాళ్ళు ఉండేవాళ్ళు లోకల్గా ఉండేటప్పుడు ఇప్పుడు కూడా ఉన్నారు కొంతమంది దళారులు ఉన్నారు, లేకపోతే విఓఏలు ఉండేవాళ్ళు బిఎల్ఓస్గా. బట్ మన ఏపీలో పర్టికులర్గా ఏంటంటే సచివాలయ వ్యవస్థ వచ్చి చెప్పేటప్పుడు special deputy collector sir Narayana Reddy sir చెప్పారనమాట, త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఇయర్స్లో.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.